ఫోన్ వచ్చింది. అకౌంట్ నెంబర్ కూడా సెండ్ చేశారు. వాళ్ళు మనీ సెండ్ చేయమంటున్నారు. మామ, అర్జెంట్గా 20,000 కావాలి మామ.
ఏమైందిరా?
నీకు అవన్నీ తర్వాత చెప్తా మామ, అర్జెంట్గా 20,000 కావాలరా.
సరేలే ఇస్తాను కానీ చెప్పరా ఏమైంది?
మా ఆయన 9 సిమ్ల కంటే ఎక్కువ వాడుతున్నాని చెప్పి పోలీసుల నుంచి ఫోన్ వచ్చింది. అకౌంట్ నెంబర్ కూడా సెండ్ చేశారు. వాళ్ళు మనీ సెండ్ చేయమంటున్నారు.
అరే ఫేక్ అకౌంట్ రా. నీకే కాదు, చాలా మందికి ఇలా ఫోన్ చేసి సిమ్లు ఎక్కువ వాడుతున్నారని మనీ డిమాండ్ చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక పర్సన్ మీద 9 సిమ్ కంటే ఎక్కువ ఉంటే గవర్నమెంట్ 50,000 ఫైన్ వేస్తుంది.
సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ పేరు మీద ఎన్ని సిమ్లు ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇక్కడ కనబడుతున్న లింక్ ని క్లిక్ చేసి మీరు యూస్ చేయకపోయిన మొబైల్ నెంబర్స్ కానీ, మీకు తెలియని మొబైల్ నెంబర్స్ రిజిస్టర్ అయినా కానీ ఈ యొక్క వెబ్సైట్ లో అయితే మనం బ్లాక్ చేసుకోవచ్చు. సో మీరు దీనికోసం ముందుగా మీ క్రోమ్ లోకి అయితే వెళ్ళండి. ఇక్కడ కనబడుతున్న వెబ్సైట్ ని మీ క్రోమ్ లో సెర్చ్ చేయండి. సో మీకైతే ఇలాగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఆ వెబ్సైట్ ని క్లిక్ చేయగానే మనకి 5 ఆప్షన్స్ అయితే వస్తాయి. అందులో మీరు మూడో ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే మీ మొబైల్ నెంబర్ అయితే అడుగుతుంది, కింద క్యాప్షన్ అయితే అడుగుతుంది. తర్వాత మీకు ఒక ఓటీపీ వస్తుంది. సింపుల్ గా ఓటీపీని ఎంటర్ చేసి మీ పేరు మీద ఎన్నెన్ని మొబైల్ నెంబర్స్ ఉన్నాయో ఇలా ఈజీగా తెలుసుకోవచ్చు. టిప్ నచ్చితే మన పేజ్ ని ఫాలో అవ్వండి. అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి.